ஜெய கிளர்ாய் ஜெய கிளர்ாய் ஜெய கிளர்ாய் ஜெய கிளர்ாய் جيله அண்ணா நடுவாங்க சார் पोली कंपीलो कंपीलेट అంతేకాకుండా నుండి అందరూ ఎంతో కష్టపడి అంకిత భావంతో రాజకీయంగా ఉండండి మిగిలిన వాళ్ళందరి కూడా కూర్చోండి ఈ యొక్క సభ్యత్వ సేకరణ మిగతా వాళ్ళ పార్టీలు లాగా మనం ఇంట్లో కూర్చొని చేయడానికి వెళ్ళి ఏవైతే సభ్యుడిగా చేరుతాడో ఇంటికి వెళ్ళి వారి వాళ్ళతో ఫోన్ కావాలని ఈరోజు సభ్యులుగా చేర్పించేటువంటి ప్రక్రియ ఒక ఆన్లైన్ మెంబర్షిప్